Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పెళ్ళిళ్ళ స్పెషల్ బెండకాయ ఫ్రై. పెళ్లి భోజనాల్లో క్యాటరింగ్ వాళ్ళు పెట్టే బెండకాయ వేపుడు అంటే చాలామందికి ఇష్టం కదండి. మరి అంతే టేస్టీగా అదే టెక్చర్తో ఇంట్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. మరి ఆలస్యం చేయకుండా క్యాటరింగ్ స్టైల్లో బెండకాయ ఫ్రైను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా బెండకాయ ఫ్రైలోకి మసాలా ప్రిపరేషన్కు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, అర టీ స్పూన్ వరకు మెంతులను వేసుకోవాలి. దీనితో పాటు ఒక 8 నుంచి 10 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత 1 టీ స్పూన్ మినపగుళ్ళు, 1 టీ స్పూన్ శనగపప్పును వేసి వాటిని కూడా ఒక 1 మినిట్ పాటు వేయించండి. ఇలా అన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మసాలా పొడి మరీ సన్నగా కాకుండా ఇలా కోర్స్గానే ఉండాలి. తర్వాత ఒక అర కేజీ బెండకాయలను నీళ్ళతో శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. బెండకాయ ముక్కలు మరీ మందంగా ఉండొద్దు, అలానే మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పట్టినన్ని బెండకాయ ముక్కలు మాత్రమే వేసి మీడియం ఫ్లేమ్లోనే అటు ఇటు టర్న్ చేస్తూ జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేయాలి. ఈ బెండకాయ ముక్కలు ఆయిల్లోంచి తీసేటప్పుడు కలర్ ఇలాగే ఉంటుంది, మెత్తగా ఉంటుంది. కానీ చల్లారిన తర్వాత మరి కాస్త డార్క్గా అవుతుంది, చాలా క్రిస్పీగా అవుతుంది. కాబట్టి ఈ కలర్లో ఉన్నప్పుడే ఆయిల్ నుంచి తీసేయండి. మిగతా బెండకాయ ముక్కలను కూడా ఇదే మాదిరిగా డీప్ ఫ్రై చేయండి. తర్వాత అదే ఆయిల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసి వీటిని కూడా కొద్దిగా గోలించుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టెయినర్ సహాయంతో తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ప్యాన్లో ఉన్న ఆయిల్ పూర్తిగా తీసేసి జస్ట్ ఒక టీ స్పూన్ ఆయిల్ ఉండేటట్టు చూసుకోండి. ఇదే ఆయిల్లో పోపు దినుసులు అన్నీ వేసి ఒక చిన్న ఉల్లిపాయ తరుగు, ఒక 4-5 పచ్చిమిర్చిని వేసి ఒక నిమిషం పాటు వేయించండి. తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. అర టీ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ పసుపు వేసి ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసేయండి. రుచికి సరిపడా సాల్ట్ వేసి జస్ట్ ఒక 30 సెకండ్స్ మాత్రమే వేయించండి. తర్వాత మనం డీప్ ఫ్రై చేసిన బెండకాయ ముక్కలు, పల్లీలను ఇందులో వేసి మంటను సిమ్లో పెట్టుకొని ఈ మసాలా అంతా బెండకాయ ముక్కలకు పట్టేలా కలుపుతూ ఫ్రై చేయండి. చివర్లో కొన్ని కరివేపాకు రెమ్మలు, సన్న సేవ్ వేయండి. సేవ్ వేయడం వల్ల ఈ బెండకాయ ఫ్రైకు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూడండి, మంటను సిమ్లో పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ పాటు కలుపుతూ ఇలా ఫ్రై చేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ కొద్దిగా సేవ్ వేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ పెళ్ళిళ్ళ స్పెషల్ బెండి ఫ్రై రెడీ అయిపోయింది. ఈ బెండకాయ వేపుడు ఒక 1 వీక్ వరకు కూడా స్టోర్ అయ్యి ఉంటుంది కాబట్టి మనము స్నాక్స్లా తినడానికి బాగుంటుంది, రైస్లోకి సైడ్ డిష్గా బాగుంటుంది, ట్రావెలింగ్ టైంలో బయటకు తీసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన MarriageSpecial Bhindifry మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.